బోనాలైనాయి, బోనాలైన నెక్స్ట్ డేనే మీరు గుడిని ఎట్లా గులగొడతాడు? ఎన్నో ఆర్డర్స్ ఉన్నాయి ఆడ మస్జిద్ని చర్చెస్ని గులగొట్టాలని చెప్పి అవి కనిపిస్తుంది. ఎన్నో ఆర్డర్స్ వచ్చినాయి మీకు, అవి గుల గులగొట్టడానికి వస్తలే. కానీ అమ్మవారి గుడిని ఎలా గులగొడతారు? ఎవిడెన్స్ చాలా. అది ఎన్ని కాలం నుంచి ఉంది గుడి చెప్పండి, ఎన్ని కాలం నుంచి ఉంది? ఆ గుడిని ఎట్లా గులగొడతాడు? ఎవరో పెద్ద మనిషి ఎమ్మెల్యే కాలనీలో కంప్లైంట్ ఇచ్చిందంట, అది కేసీఆర్ అల్లుడు అంట. అది ఇట్లా తెలవాలి బిడ్డ. హిందువులమంతా కలిసి వాళ్ళు వాళ్ళ ఇంటిని కూలగొట్టే వరకు నిద్ర పోము చెప్తున్నా. ఖబర్దార్, నెక్స్ట్ టైం అమ్మవారి గుడిని టచ్ చేయాలని చూసిందా చూసుకోండి. ఇంకా
పదకొండున్నరకు.
అందరు హిందువులు నిద్ర లేవురి, నడు అమ్మవారి గుడి కూలగొట్టింది.
దండం పెడతామంటారు, లోపలికి తీసుకొచ్చారు. మేము రోడ్డు మీద కూర్చున్నాం, రోడ్డు మీద కూడా కూర్చొనియరా? పిల్లలు వస్తారు, రోడ్డు మీద కూడా కూర్చొనియరా? రోడ్డు మీద కూడా కూర్చొనియరా?
అన్న చెప్పండి, banjarahills temple ఇష్యూ ఏంటి? ఎంఆర్ఓ వచ్చేసి అర్ధరాత్రి పూట అంటే మూడు గంటలకు ఆలయాన్ని కూల్చేశారు అనేసి వినిపిస్తుంది. అండ్ కొన్ని వీడియోస్ కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
అది ఇప్పుడు ఒక పెద్ద మనిషి చెప్తాడు, నాలుగు తరాలు అంటే ఇంచుమించు రెండు వందల సంవత్సరాలకు సంబంధించిన మందిరం. ఈ బంజారాస్ ఎక్కడ లేదు, అవన్నీ కొండల గుట్టలు ఉన్నాయి. ఆ కొండల గుట్టల సమయంలో కూడా అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే బర్రెలు మేపేవాళ్ళు, పశువులను కాసేవాళ్ళు. ఆ టైం లోపల ఏమంటే కొండలు ఎక్కిపోయేమంటే కొండల పైన ఉన్న ఒక ఒక మామూలు గుట్టకుండే అక్కడ వీళ్ళందరూ పూజ చేసేవాళ్ళు. అక్కడ మధ్యాహ్నం ఒక ముస్లిం ఏమంటే వాళ్ళందరూ ఆ ల్యాండ్ కబ్జా చేశారు. ఆ ముస్లిం వాడు ఏమంటే వాడిని కూలగొట్టడం జరిగింది. అప్పుడు పోలీసులు కంప్లైంట్ ఇచ్చారు. ఆ రోజు వచ్చిన పోలీస్ అధికారులు కానీ, ఆ రోజున్న ఏసీబీ గారు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ ఆ టెంపుల్ కట్టుకుంటూ చూశారు. వాళ్ళు పిల్లర్ లేపారు ఆ రోజు. ఆ ఎవరైతే కూలగొట్టుంటే వాడు నిర్మించాడు అంతవరకు. ఇవాళ ఏంటంటే అక్కడ శివసత్తులు వచ్చి వాళ్ళు ఏమంటే కాదు ఇట్లా ఎండలో ఎంత బాగుండదు మాతకు బాగుండంటే అక్కడ బస్తీ వాళ్ళందరూ మనిషికి డబ్బులు వేసుకుని ఏమంటే వాళ్ళు చెత్తేశారు. అంతలోపే తప్పేం లేదు. వీళ్ళు ఎవ్వరు చెప్పకుండా పోలీస్ అధికారులు, ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు దొంగలాగా వచ్చేసి మూడు గంటలు కూలగొట్టారు. అంటే వీళ్ళు మనుషుల పశువులు ఎంతకు అంటే ఇందులో మనోబలం వీళ్ళకి సంబంధం లేవు. ఇందులో అసలు ఆ భగవంతుడి వీళ్ళకి నమ్మకం లేదు. ఇప్పుడు ఆషాఢ మాసం, అమ్మ యొక్క మాసం, ప్రతి ఇంట్లో మన భోజన మామూలు బోనం తీసి సమర్పిస్తారు అమ్మకు, ఎంతో భక్తి శ్రద్ధతో మంచి కార్యక్రమం చేసుకుంటారు. ఈ సమయం లోపల ఇందులో మనోబలాలు ఆలోచించకుండా దొంగలా కూల్చడం అంటే చాలా దారుణ విషయం. ఆయన ఎందుకు కూల్చాలి, ఇంకోటి ఎందుకు చేయాలి, ఏం అవసరం వచ్చింది? అవును, ఇప్పుడు అన్ని ఇల్లీగల్ ఆడ. మీకు దమ్ము ఉంటే ఏమంటే అక్కడ ప్లాట్ కబ్జా చేసారు, అందరు కబ్జా చేసారు, ఒక స్టే తీసుకుంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. వాళ్ళకి కబ్జా చేయండి, తీసుకోండి మీరు సాధన ఇదే. అది తీసుకురా ఒక చిన్నగా వంద గజాలకి లేదు ఆ స్థలంలో పోయి వల్ల ఒక మాతను కూలమంటే ఎంత దుర్మార్గం.
ఇంత దారుణం ఈ అధికారి తెలియలేదు అసలు, వాళ్ళకి బుద్ధి లేదు అసలు. ఇందులో ఇంత భయం భక్తి లేకుండా అయిపోయింది. మేము ఒకటే కోరుతున్నాం, అధికారులు మీరు ఎట్లయితే మందిరం కూల్చారో ఆ మందిరాలను నిర్మించండి, లేదంటే చూస్తూ రేపు పొద్దున పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, ఎంతవరకు వెళ్ళడం మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అధికారికి హెచ్చరిస్తున్నాం. వాళ్ళు ఏడుస్తున్నారు అక్కడ భక్తులందరూ రకరకాలుగా బాధపడుతున్నారు. అరే భక్తుల మనోభావాలు అర్థం కావా మీకు? అర్థం కాదు. ఎంత దారుణంగా ఉన్నారు. ఎవరన్నా పక్క బిల్డింగ్ వాడంట ఇలా నా భూమి మీద అని చెప్పేసి వాడు కాంప్లైంట్ ఇస్తే వీళ్ళు గులగొడతారంట. ఏమైనా తెలివి ఉందా మీకు? ఇంట్లో మీరు ఆఫీసర్ అంటారా? మీరు ఆఫీసర్ అంటే ఏం చేయాలి మీరు? అంటే తుర్కోల్లో ఉంటుంది, ఇక్కడ మసీదులు ఉన్నాయి, చర్చిలు ఉన్నాయి, అక్కడ పక్కన ఒక చర్చి ఉంది, అది కోర్టు స్టే ఉంది కొల్లగొట్టమని చెప్పేసి. ఇప్పటి దాని దగ్గర పోనీకేం చేతకాలేదు, కానీ వాళ్ళ మందిరం అమాయకులైన భక్తులు అని చెప్పేసి ఆయన మందిరం కూలగొడితే ఎంతవరకు సమావేశం? కాబట్టి అధికారులు ఏమంటే మీరు తొందరగా మందిరం నిర్మిస్తామని మాకు హామీ ఇవ్వకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, మాదేందో శక్తి ఏందో చూపిస్తామని చెప్పి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తరఫున హెచ్చరిక చేస్తున్నాం.
అన్న లోకల్స్ ఎవరున్నారు ఇక్కడ? మీరు అందరు లోకల్సే కదా?
మేమందరం
అంటే టెంపుల్ ఎప్పటి నుంచి మీరు చూస్తున్నారు అక్కడ? అసలు ఏం జరిగింది
మా తాత
మా తాతల తరఫు నుంచి
నిన్న రోజు?
తాతల తరం నుంచి నడుస్తుంది.
చూస్తున్నాం మేము.
మా తాత మా తాతల తరం నుంచి నడుస్తుంది. చిన్న అమ్మవారిని పెట్టుకొని మాకు ఎక్కడైనా సెంటిమెంట్గా ఆ రోజు ఇవాళ ఎమ్మెల్యే కాలనీ తయారైంది. ఆ రోజు ఎమ్మెల్యే కాలనీ లేదు, ఏమీ లేదు, అన్ని గుట్టలు రాళ్ళు ఉండే.
ఇగో అప్పుడు గుడి
ఆ దాని మీద మేము ప్రయత్నం చేస్తే అమ్మవారు ఆషాఢ దినాలు వస్తున్నాయి కదా, అమ్మవారు లేకుండా చేస్తే కరెక్ట్ కాదని విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని మేము వర్షంలో నానుతుందని దేవుడు వచ్చే వాళ్ళు చెప్తే దాన్ని బట్టి మేము మళ్ళీ అందరం తలా ఐదు వేలు పదివేలు వేసుకొని ఒక స్లాబ్ వేయడం జరిగింది. మేమేం కబ్జా చేయలేదు, వాళ్ళు ఏం గుంజుకపోలేదు, గవర్నమెంట్ ఏం మేము అది చేయలేదు. చిన్న దేవుడి కార్యక్రమం చేస్తే కూడా ఇది కూడా మేము ఇప్పటిదాకా మరి ఇష్యూ కాలేదు. ఆషాఢ మాసంలోనే నెల రోజుల నుంచి బోనాలు జరుగుతున్నాయి. పొద్దున పూట వచ్చి బాబు మీరు చేయొద్దు ఆఫ్ చేయంటే ఆఫ్ చేస్తాం కదా, మాకు ఇంటిమేషన్ లేదు, ఏం లేదు. రాత్రి తొమ్మిది గంటల దాకా ఉన్నాము. ఆ మధ్యాహ్నం రాత్రి పూట వచ్చి ఏదో మూడు గంటల రాత్రి వచ్చి కూలగొట్టిపోవడం వల్ల మరి ఎంఆర్ఓలు కూలగొట్టారా, వేరే పడని వాళ్ళు కూలగొట్టారా ఏంటి అనేది మాకు కూడా అది కావాలి కదా. దాని విషయంలో మాకు ఎంఆర్ఓ గారు ఖచ్చితంగా మాకు దగ్గరుండి ఎలా అయితే కూలగొట్టారో అమ్మవారిని ఇచ్చేదాకా మటుకు వదిలిపెట్టాం.
ఇవన్నీ ఇవన్నీ తీసిన అమ్మవారి ఫోటోలు పాత గుడి ఎట్లుండే, పాత గుడి
పెద్ద ఎత్తున ఎంఆర్ ఆఫీస్ కాదు, అవసరమైతే పెద్ద ఎత్తున ముట్టడి చేస్తాం, మరి ఏం చేయాలో చేస్తాం. మాకు న్యాయం జరిగే వరకు వదిలిపెట్టేది లేదు.
ఇది ఒక ఇది ఒకప్పుడు పాత గుడి అండి, ఇది
ఎందుకంటే మాకు ఇంటిమేషన్ ఇచ్చినుంటే ఇంటిమేషన్ ఇచ్చినుంటే
మనకి ఇక్కడ కనిపిస్తుంది అంటే ఒకప్పుడు ఇది పాత గుడి. ఆ పాత గుడి ఏదైతే ఉందో దాని తర్వాత దీన్ని పెకిలించడంతో ఆ ఆలయం మొత్తం కూలిపోయింది.
పాత గుడి.
కూలిపోయిన తర్వాత భక్తులందరూ డబ్బులు
దాని తర్వాత నెక్స్ట్ ఫోటో చూపిస్తాను,
వాళ్ళని కేసులైనా మా
ఎస్ ఒకసారి
నెక్స్ట్ ఫోటో చూపిస్తాను.
మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టిరు, అన్ని పెట్టిరు.
చెప్పండి,
ఇది ప్రజెంట్గా మేము గుడి కట్టించాము. ఎందుకంటే అక్కడ ఉన్న పక్కకు ఒక అతను ఉండే, అతను గులగొట్టేశాడు అనమాట. అయితే ఆయననే కట్టించాడు ఆల్రెడీ, అవన్నీ ఉన్నాయి. అప్పుడు కంప్లైంట్ కూడా ఇచ్చారు, ప్రతి ఒక్కటి చేశారు అప్పుడు కూడా. ఇగో ఇగో
మొన్న కూడా ఇష్యూ అయితే మా బంజారా పిఎస్ఎల్ వచ్చి మాట్లాడారు, తీసుకుపోయారు.
గుడి ఫోటోలు చూపెట్టి ఇప్పుడు కట్టిని.
ఇప్పుడు కట్టిన ఇగో ఇగో ఇగో
కొత్త గుడి కట్టిన వీడియోస్ ఏమైనా ఉన్నాయా?
అవును,
వీడియోస్
ఉన్నాయి ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్న.
పాతవి కొత్తవి?
ఆల్రెడీ వన్ మంత్ నుంచి కొన్ని వందల ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి.
ఇది కొత్త గుడి అండి.
స్లాబ్ తీసి అవి కూడా వీకలేదు.
ఈ ఇది పైన స్లాబ్.
ఆ పైన స్లాబ్, ఇగో స్లాబ్ పైన గుంజానా టమాటా.
కొడితేనే గుడి కట్టినాం మరి.
ఆషాఢ మాసంలో స్టార్ట్ అయినప్పటి నుంచి బోనాలు జరుగుతూనే ఉన్నాయి. వారం వారం శుక్రవారం, ఆదివారం, మంగళవారం ఇలా దేవుళ్ళు బోనాలు శివసత్తులు అందరూ వస్తున్నా కానీ చూసి పొద్దున పూట మాకు వచ్చి ఇంటిమేషన్ ఇచ్చి బాబు ఇది ఆఫ్ చేయండి అంటే మేము కూడా ఏదో తద్ది నిర్ణయం తీసుకునే వాళ్ళం.
ఉమ్. ఉమ్.
దొంగల్లాగా వచ్చి రాత్రి మూడు గంటలప్పుడు గులగొట్టిపోవడం అమ్మవారిది ఇదైతే న్యాయం కాదు.
దొంగలు ఎంఆర్ఓ.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ చాలా హిందూ ధర్మానికి అయితే చాలా అతీతంగా పనిచేస్తున్నారు వీళ్ళు.
మొన్న
చాలా తప్పు చేసిర్రు అమ్మవారిని గులగొట్టడం. మేము మేము అక్కడ ఏం చేయలేదు. అందరు ప్రజెంట్ మీరు కూడా పోయి చూసి చెక్ చేసుకోవచ్చు. పోలీస్ స్టేషన్లో కూడా ఇంటిమేషన్ ఉంది. పోలీసు వాళ్ళు కూడా తీసుకొచ్చి కూర్చుని పెడితే సార్ మేము బోనాల పండుగకు పని చేసుకుంటున్నాము, బోనం తప్ప మాకేం అలాంటి లేదు సార్ అమ్మవారి కోసం అంటే వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసుకొని సరేరా బాబు పండుగ చేసుకోపోండి అని వదిలేశారు. అంతేగాని ఇది మేము కావాలని చేసింది కాదు. దయచేసి మా గుడిని గులగొట్టినందుకు మటుకు పెద్ద ఎత్తున గొడవ చేసి మేము మా గుడిని మాకు ఇవ్వాలని కోరుతున్నాము.
నేను ఎంఆర్ఓ వచ్చిన, నేను ఎంఆర్ఓ నేను వచ్చిన.
అన్న మీరెప్పుడు చూసిండ్రు అంటే ఈ ఆలయం పలగొట్టింది మీకెప్పుడు తెలిసింది?
మాకు పక్కకు పొద్దున కాలనీలో మాకు ఆరు గంటలకు అన్న పోయినారు.
ఉమ్.
మా అన్న పోయి దీపం ముట్టడానికి పోయినారు. పోతే లోపల పోలీసులు పోనీయలే, గేట్ కాడ. దాని తర్వాత నాకు ఒక పోలీసులు ఉన్నారు
అప్పటికే పోలీసులు ఉన్నారు.
అప్పటికే ఉన్నారు పొద్దున్న ఆరింటికి.
అప్పటికున్నారు మబ్బులు ఆరు గంటలకు.
ఉమ్.
మళ్ళీ నాకు వాచ్మెన్ కాల్ చేసినారు.
ఉమ్.
చేశానా మొత్తం గుడి మొత్తం పడ్డది, అమ్మవారు ఉన్నదో లేదో చూడ అని అన్నాడు.
ఉమ్.
అప్పుడు నేను పోయినా, నేను పోయి అది చూస్తే మొత్తం గులగొట్టిన.
ఉమ్.
అప్పుడు పోలీసులు లేరు.
మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు ఈ గుడిని?
పిల్లర్స్ పిల్లర్స్ ఎన్ని
మా తాతల
ఇప్పుడు మా తాత తాతల కలికి నేను పిల్లని, మా తాత కాదు, మా తాత వాళ్ళ అయ్యా మొత్తం యాదవ్.
ఉమ్. ఉమ్. సో మొత్తం యాదవ్ బస్తీ అటు సైడు.
యాదవ్స్ ఉన్నారు, ఆల్ అండ్ బస్తీలో ఉన్నారు సార్.
యాదవ్ అల్లన్నారు.
ఆల్ ఇంకులాం సార్, ఎట్లా ఏం లేదు సార్.
ఆవురాను యాదవ్ అని ఏం లేదు. ఆవురాను ఎన్బిటి నగర్ గోల్డెన్ టెంపుల్.
మేము యాదవ్లు ఏమైనా అంటలేదు సార్. అందరికి అందరు రమ్మన్నాం. ఎన్బిటి నగర్లో ఉన్న వాసులందరూ వచ్చి పూజ చేసుకొని పోతున్నారు.
ఒక్కసారి
నిన్నటి దాకా ప్రజెంట్ మీరు సీసీ కెమెరా చెక్ చేయొచ్చు. కొన్ని వందల బోనాలు వచ్చినాయి, దర్శనాలు చేసుకొని పోయినరు.
గవర్నమెంట్ కెమెరాలు ఉంటాయి, ఆ గవర్నమెంట్ కెమెరాలు చెక్ చేసుకోవచ్చు మీరు
అందరు పెద్దవాళ్ళు కూడా వచ్చిర్రు, దర్శనం చేసుకొని పోయిర్రు. సరే అది ఏమున్నా చూసుకొని దేవుని అన్నం. మేము సంవత్సరానికి ఒకసారి అలా దాన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేస్తాం కాబట్టి జులూసులు తీసి ఎమ్మెల్యే కాలనీలో అందరూ కూడా ఇదేంటి న్యూసెన్స్ అని కంప్లైంట్ ఇస్తే కూడా ఫెస్టివల్ కదా సార్, నేషనల్ ఫెస్టివల్ అని చెప్పి వాళ్ళు కూడా సమాధానం చెప్పారు పోలీసు వాళ్ళు కూడా. అది దానికి పోలీస్ సహకారం అయితే బాగుంది. కానీ ఎంఆర్ఓలు ఇలా చేయడం అయితే అన్యాయం సార్. ఇది hundred and one percent wrong. మాకు ఖచ్చితంగా దీని మేము అటు పెద్ద ఎత్తున ఆందోళన అయితే చేస్తున్నాం సార్.
సార్.
అన్న ఫైనల్గా బజరంగ్ దళ్ అండ్ విహెచ్పి నుంచి మీరేమని చెప్పాలనుకుంటున్నారు?
నైట్ పూట నైట్ పూట.
మేము ఒకటే అంటున్నాము, మీరేమంటే ఏ ఆలోచనతోటి మందిరం తొలగించారు. ఇప్పుడు అట్లాంటి ఇది చాలా పురాతనమైన చరిత్ర ఉంది అక్కడ, చాలా రోజుల నుంచి అక్కడ మందిరం కూడా ఉంది. ఇప్పుడు మసీదులు ఉన్నాయి, చాలా సెంటర్ గవర్నమెంట్ ల్యాండ్లో ఉన్నాయి, అక్కడ చర్చిలు ఉన్నాయి. మీకు దమ్ముందా? మీరు కూల్చగలుగుతారా? ఇవాళ hyderabad ఏమంటే ఒకటి అసదుద్దీన్ ఓవైసీ సంబంధించింది, అక్బరుద్దీన్ సంబంధించింది, వాళ్ళది ఇనిషియల్ తీయనికి చేతగాలేదు మీకు.
ఇప్పటి వరకు అయితే లేదు.
అక్కడ పక్కన ఏమంటే ఒక చర్చి ఉంది, దానికి ఎప్పుడు ఆర్డర్ ఉంది కూల్చేయమని చెప్పి, అది కూల్చడానికే చేత వచ్చింది. మీరు అమాయకంగా ఏమంటే వీళ్ళు ఏదో సంవత్సరం ఒకసారి చేసుకున్న కార్యక్రమాన్ని నువ్వు మందిరం కూల్చడము ఎంతవరకు సమావేశం? కాబట్టి మీరు అధికారులు ఏమంటే ఎవరైతే కూల్చిరో దాన్ని అదేవిధంగా నిర్మించాలి, లేదంటే రేపు ఏం చేయాలో కార్యక్రమం ఇప్పుడు కూర్చొని రేపు పెద్ద ఎత్తున కార్యక్రమం మేము పిలిపిస్తున్నాం, ఎంతవరకు సిద్ధమున్నాం, ఏందో చూపిస్తాం.
తీవ్రమైన పరిణామాలు ఉంటాయి.
అధికారులు ఆలోచించి సమస్యను పరిష్కరిస్తే పరిష్కరించండి, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం, అదేందో వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం విహెచ్పి బజరంగ్ తరపున.